ఓం సాయి నమో నమో, శ్రీ సాయి నమో నమో, జయ జయ సాయి నమో నమో, సద్గురు సాయి నమో నమో. ఓం సాయిరామ్. అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే వీడియో సాయిబాబా గురించి నా అనుభవాలు, అలాగే నేను చేసిన బాబా భజన పూజా విధానం గురించి చెప్పబోతున్నానన్నమాట. చాలా రోజులుగా నేను అనుకుంటూనే ఉన్నాను బాబా భజన ఇంట్లో చేయాలని. కానీ బాబా భజన ఎలా చేయాలి కాస్త ఆలోచించానన్నమాట. కాకపోతే నేను ఒక నలుగురు ఫ్రెండ్స్తో కలిసి బాబా పూజ చేద్దామని నిర్ణయించుకున్నాను. కాకపోతే నా దగ్గర సాయిబాబా ఫోటో కానీ అలాగే పెద్ద విగ్రహాలు ఏమీ లేవు. అదే మాట నా స్నేహితురాలితో చెప్పానన్నమాట. సరే అని తనకు తెలిసిన ఒక ఆయనతో చెప్పింది. ఆయన గుడిలో సేవ చేస్తూ ఉంటారనమాట. ఆయన నేను బాబాని తీసుకొస్తాలే అని చెప్పారట, మీ స్నేహితురాలిని భజన చేసుకోమను అని. ఆ మాట వినగానే చాలా సంతోషమేసింది. అదిగో చూడండి, బుల్లి బాబా విగ్రహమే ఇంటికి వచ్చేసిందనమాట. కానీ నేను ఆయన చెప్పినప్పుడు ఫోటో ఏదో తీసుకొస్తారులే అని అనుకున్నాను. కాకపోతే ఆయన విగ్రహాన్నే తెచ్చే లోపల నా ఆనందం అంతు లేకుండా పోయింది. కానీ మొదటి రోజైతే ఆ విగ్రహము ఏ గుడి నుంచి వచ్చిందన్న విషయం కూడా నాకు తెలియదు. ఆయన తీసుకొచ్చారు, నేను చేస్తున్నాను, బాబా చేయమన్నాడు అనే ఉద్దేశంతోనే నేను చేశానన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చి మొదటి రోజు బాబా పూజ అయిపోయినాక మరుసటి రోజు నేను పాదపూజ చేస్తున్నానన్నమాట. పాలు, పెరుగు, తేనెతో అభిషేకం చేశాను. నేనైతే బాబా ఎలా ఇలా వచ్చారు అనేసి అనుకుంటూనే ఉన్నాను మనసులో. కానీ ఇది ఆయన బలంగా కోరుకొని నన్ను వెతుక్కుంటూ వచ్చారేమో అని అనిపించింది. నా దగ్గర అయితే రోజు పూజ చేసేకి గాను మీడియం సైజు సాయిబాబా విగ్రహాన్నే పెట్టుకుంటూ చేసుకుంటున్నానన్నమాట. అలాగే ఫ్రెండ్స్ ఎవరైనా షిరిడీకి వెళ్తే వాళ్ళు గుర్తుగా నాకు తెచ్చిచ్చినవన్నీ ముందు రోజు పూజలో పెట్టి పూజ చేసుకున్నానన్నమాట. అలాగే పరిచయస్తులు ఒకరు షిరిడీకి వెళ్ళారు. అక్కడ వెళ్ళాక ఫోటో ఫ్రేమ్లో సిల్వర్ బాబాని చూసేసి వాళ్ళకప్పుడు మా ఫ్యామిలీ గుర్తొచ్చిందంట. వీళ్ళకి తీసుకెళ్ళి ఈ సిల్వర్లో ఉన్న ఫోటో ఫ్రేమ్ని గిఫ్ట్గా ఇద్దామని. కానీ మేము దానికి ముందే గృహప్రవేశము చేశాము. కానీ వాళ్ళని పిలవడం కూడా మర్చిపోయామన్నమాట. కానీ ఆమె గుర్తుగా ఆ సిల్వర్ ఫోటో ఫ్రేమ్ కనిపిస్తుంది కదండి, ఆ ఫోటోని అలాగే ఒక చిన్న కామాక్షమ్మ దీపము, తాంబూలము అన్నీ తీసుకొచ్చారు. నిజంగా ఆమెను చూస్తే నాకు చాలా సంతోషం వేసింది. బాబా గుర్తుపెట్టుకొని ఆమె ద్వారా నాకు పంపించారని ఆనందపడ్డానన్నమాట. పాదపూజ అయ్యాక బాబాకి గంధపు బొట్లు పెట్టి పూలమాల వేశాను.
తర్వాత ఇక్కడ ఆరెంజ్ కలరు బాబా కనిపిస్తున్నారు కదా, ఆ బాబాని మా వారికి క్లోజ్ ఫ్రెండ్ తెచ్చిచ్చారనమాట. అలాగే రైట్ సైడు సిల్వర్ కలర్లో కనిపిస్తుంది కదా గొడుగు పెట్టుకొని, ఆ బాబాని 25 సంవత్సరాలుగా నాతో ఫ్రెండ్షిప్తో ఉంటూ ఇప్పటికీ కొనసాగుతూ ఉన్న మా స్నేహితురాలు తెచ్చిచ్చింది. అలాగే ఇందాక సిల్వర్ ఫ్రేమ్ది చెప్పాను కదా. ఇక చల్లని చూపు గల బాబా ఫోటో ఫ్రేమ్ ఉంది కదా, అది వచ్చి మా స్నేహితురాలు 15 సంవత్సరాలుగా పరిచయం ఉన్న ఆవిడ తీసుకొచ్చి ఇచ్చారనమాట. తర్వాత చిన్న విగ్రహం పైన పూలమాల వేసుకున్నారే, అది ప్రతినిత్యము నేను పూజ గదిలో ఉంచుకుంటాను. చూడండి, ఈ పెద్ద బాబా మాత్రము ఇప్పుడు గుడి నుంచి అనుకోకుండా వచ్చారు. ఇంకో విషయం ఏమంటే, నేను ఎల్లుండి పూజ చేద్దామా వద్దా అని సందిగ్ధంలో ఉండగా నాకు ఒక అబ్బాయి, అంటే ఆ అబ్బాయి గురించి కూడా ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, ఈ జనరేషన్లో కూడా ఇలా ఉంటారా అబ్బాయిలు అని. ఆ అబ్బాయి వచ్చి నాకు తిరుచానూరు నుంచి చూడండి కలువ రేకు పూలు, అలాగే తామర పూలు, అలాగే తిరుచానూరు నుంచి లడ్డూలు కూడా తెచ్చిచ్చారు. నాకైతే ఎంత ఆశ్చర్యం వేసింది, బాబా పూజ అనుకున్నామో లేదో అప్పుడే తామర పూలు, కలువరేకు పూలు, ఆహా అనిపించింది. ఆ అబ్బాయితో కూడా చెప్పానన్నమాట, ఎల్లుండి ఈ విధంగా పూజ అనుకుంటున్నాను,
కరెక్ట్ టైంకి తెచ్చావు అని.
ఇక నేను పూజ చేయడానికి కూర్చున్నానన్నమాట. ముందుగా గణేశుడిది శ్లోకాలు చెప్పుకున్నాను. తర్వాత సాయిబాబా అష్టోత్తరాలు చెప్పుకున్నానన్నమాట. అలా ఇంకా ఏవి గుర్తుంటే అవి బాబావి పాటలు పాడుకున్నానన్నమాట. అలాగే ఉదయం హారతి కూడా బాబాకి చెప్పానన్నమాట. తర్వాత నైవేద్యం విషయానికి వస్తే ఆయనకి అంటే బాబాకి ఇష్టమని చపాతీలు అలాగే నూనె వంకాయ కూడా చేశాను. తర్వాత ఇప్పుడు ఊదకడ్డి వెలిగించుకొని ఒకసారి బాబాకు చూపించి దండం పెట్టుకుంటున్నా. తర్వాత నాకు ఆశ్చర్యమైన విషయం ఏమంటే, సుమారు ఇప్పుడు 5-6 ఏళ్ళుగా అనుకుంటూ ఉన్నా బాబా భజన చెయ్యాలని, కానీ కుదరనే కుదరలేదు, అంటే వీలు పడలేదన్నమాట. కానీ అప్పుడు అనుకున్నా, బాబా ఎప్పుడు చేయించుకోవాలనుకుంటే ఆయనే స్వయంగా చేయించుకుంటారు అని భజన గురించి ఆలోచించడం మానేశానన్నమాట. ఎప్పటి నుంచో నాకు ఒక కోరిక మాత్రం ఉన్నింది. అది ఏంటంటే, ఏదైనా ఒక గురువారము బాబా గురించి ఉదయం హారతి, మధ్యాహ్న హారతి, అలాగే సాయంకాల హారతి, రాత్రి హారతి బాబా పూజ చేస్తూ చేయాలని అనిపించేది. ఆ కోరిక ఇన్నాళ్లకు తీరిందనమాట. ఇప్పుడు బాబా హారతి, ఉదయము హారతి అన్నమాట.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఇప్పుడు కర్పూరము హారతి ఇచ్చే దాంట్లోనే నెయ్యి కాస్త వేసుకొని 5 ఒత్తులు వేసుకున్నానమాట. ఎందుకో ఈ 5 ఒత్తుల హారతి కూడా బాబాకి ఇవ్వాలని అనిపించింది. నేను ఆల్రెడీ అనుకున్నా, బాబా నీకేం కావాలనుకున్నా నా దగ్గర నువ్వే చేయించుకో, ఇక నేను ఆలోచించి ఎలా చేయాలని ఏమీ ఉండదు, కాబట్టి నీ ఇష్టం బాబా అని నేను అనుకుంటూనే ఉన్నానన్నమాట. ఆ విధంగా నాకు ఎప్పుడు ఏమనిపిస్తే అదే బాబాకి చేసేదాన్ని అనమాట. నేను అందరిలాగా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేలాగా పూజ ఎప్పుడు చేయను. నా మనసుకు ఏదనిపిస్తే అదే చేస్తాను. అలాగే మా ఇంట్లో మా పద్ధతులతో మా పెద్దవాళ్ళు ఏ విధంగా చెప్పారో అలా చేస్తానన్నమాట. మా పూజ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. చేసే పూజ మరీ ఖర్చు అయితే మేము పూజకని పెట్టము. మాకు తెలిసినదంతా ఎవరైనా ఒకరు హెల్ప్ అని అడిగితే ఏ విధంగా అయినా సాయం చేయడం, సాయం చేయని వీలు కాకపోతే మాట సాయం చేయడమైనా చేస్తాం. అలాగే భక్తి ప్రధానం. నీతి నిజాయితీ అనేది ఉంటే అన్ని విధాలా భగవంతుడు తోడు వస్తాడనే విషయము మా ఫ్యామిలీలో అందరూ నమ్ముతామన్నమాట. తర్వాత ఇక మధ్యాహ్న విషయానికి వస్తే నేను బాబాకి నైవేద్యంగా వైట్ రైస్లో నెయ్యి పంచదార వేసి చేశానన్నమాట. చేసి ఒక గ్లాసులో నీళ్లు పెట్టాను. అలాగే మధ్యాహ్న హారతి చదువుకున్నాను, బాబా పాటలు కూడా పాడుకున్నాను అన్నమాట. ఇప్పుడు హారతి చూద్దాం.
ఓం సాయి నమో నమో, శ్రీ సాయి నమో నమో.
జయ జయ సాయి నమో నమో, సద్గురు సాయి నమో నమో. ఓం సాయిరామ్. మధ్యాహ్న హారతి కూడా పూర్తయిపోయింది. ఇక సాయంకాలము హారతి చెప్పుకొని మళ్ళీ నైవేద్యం ఏం పెడదామా అని ఆలోచించాను. మనమైతే సాయంకాలం అయితే ఏమనుకుంటాము, స్నాక్స్ కావాలని కోరుకుంటాం. ఆ స్నాక్సే బాబాకి ఎందుకు పెట్టకూడదు అనే ఆలోచనతో సాయంకాల సమయంలో స్నాక్సే పెట్టానన్నమాట. తర్వాత నేను సాయంకాల హారతి కూడా చెప్పుకొని అలాగే బాబా పాటలు పాడుకొని హారతి ఇచ్చానన్నమాట. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఇక సాయంకాలం హారతి కూడా పూర్తయింది. నాకైతే ప్రతిసారి ఇలా హారతి ఇచ్చి దండం పెట్టుకునేటప్పుడంతా ఏదో మనసుకు తెలియని ఆనందం వేసేదన్నమాట. ఇదంతా ఆ బాబా లీలే. తర్వాత ఈరోజు శుక్రవారం కావడం చేత నేను ఈరోజు కూడా సప్తకన్నికల పూజ చేయాలని అనుకొని నేను పూజ గదికి వెళ్ళాను. శుక్రవారం సాయంత్రం సప్తకన్నికల పూజ చేసే విధానము నా వీడియోలో అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా చూడాలని అనిపిస్తే ఒకసారి వీడియో చూడండి. సప్తకన్నికల పూజా విధానము చాలా బాగుంటుంది.
ఇక బాబా విషయానికి వస్తే ఆ రోజు రాత్రి యథావిధిగానే మళ్ళీ రాత్రి ఆరతి పాడుకున్నాను. అలాగే బాబా పాటలు పాడుకున్నాను అనమాట. నైవేద్యంగా బొరుగులు, బెల్లము, పండ్లు పెట్టాను. తర్వాత బాబాకి హారతి ఇద్దాము. హారతి అంతా ఇచ్చాక మనసుకి చాలా ప్రశాంతంగా ఉండిందనమాట. ఇక ఆ మరుసటి రోజు బాబాని గుడిలో పెట్టి రావాలి. ఆ విషయం తలుచుకుంటేనే చాలా బాధ వేసింది. తర్వాత మరుసటి రోజు ఉదయము ఇంతకుముందున్న పూలమాలలన్నీ తీసేసి నా దగ్గర ఉన్న ఆర్టిఫిషియల్ హారం వేశాను. అలాగే మా అమ్మాయి గుండు మల్లెపూలతో 2 హారాలు చేసిందనమాట. ఒకటి గుడి నుంచి వచ్చిన బాబాకు వేశాను. అలాగే చిన్నది ఇంకొకటి నిత్యము నేను పూజ చేసే బాబాకి వేశానన్నమాట. మీకు ఇంకో విషయం చెప్పాలి. ఏమంటే నేను ఇప్పుడు నా స్నేహితురాలికి ఫోన్ చేసి బాబాని ఏ గుడికి తీసుకురావాలి, ఎక్కడ ఆ గుడి ఉంది అని అడిగానమాట. ఆమె చెప్పింది వినే లోపల నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే 1995వ సంవత్సరము నేను ఆ గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళి నేను నా సమస్య చెప్పి ఆ సమస్య కానీ తీరిపోయిందంటే నిన్ను ప్రతి గురువారము తలుచుకుంటాను బాబా అని చెప్పి వచ్చేసానన్నమాట. తర్వాత నాకు ఆ సమస్య అయితే క్లియర్ అయిపోయింది. కాకపోతే నేను అప్పుడప్పుడు బాబాని ప్రతి గురువారము తలుచుకుంటూ ఉండేదాన్ని అనమాట. అలాగే ఆ గుడికి కూడా వెళ్ళడము చాలా అరుదుగా వెళ్ళేదాన్ని. ఆ విషయము పూర్తిగా రాను రాను చాలా మర్చిపోయానన్నమాట. బాబా అది గుర్తు చేసేందుకే ఆ గుడి నుంచి వచ్చాడా అని అనిపించి నాకు ఒళ్ళంతా కొద్దిగా జలధరించినట్లు అయిపోయిందనమాట. ఇంకా నా ఆనందానికి అవధులే లేవు. ఎందుకు బాబా నన్ను వెతుక్కుంటూ వచ్చాడా అనే ఆనందంతోనే నేను ఉండిపోయానన్నమాట. అలాగే మా ఇంటి చెట్టులో ఒక రోజా పువ్వు కాస్తే ఆ రోజా పువ్వు బాబాకి పెట్టానన్నమాట. పెట్టి ఆ రోజు సగ్గుబియ్యంతో ఆయనకి ఇష్టమైన ప్రసాదం చేసి అలాగే బాబాని చల్లగా పంపించాలని నేను పెరుగన్నం కూడా చేసి ఆయనకు నైవేద్యం పెట్టి హారతి ఇస్తున్నా.
ఓం సాయి నమో నమో, శ్రీ సాయి నమో నమో, జయ జయ సాయి నమో నమో, సద్గురు సాయి నమో నమో.
మెడలో మల్లెపూల మాలతో అలాగే హారంతో తలపైన తెల్లటి రోజా పువ్వుతో బాబా ఎంత అందంగా ఉన్నాడు కదా. ఆ రోజా పువ్వును చూస్తూ బాబాని చూస్తే ఏ పాట గుర్తుకొస్తుంది మీరు చెప్పండి? దోసిట గులాబీ పూలతో
నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
ఓం సాయిరామ్. బాబాని గుడికి పంపిద్దామంటే నాకు మనసే రాలేదు. అసలు విషయము తెలుసుకున్నాను కదా. 3 రోజులు బాబాతో గడిపిన ఆనందం ఒకవైపు, గుడికి తీసుకెళ్తున్నాననే బాధ ఇంకోవైపు. ఈ రెండూ కలిపిన మనసుతో నేను బాబాని చంటి పిల్లాడి వలె అక్కున చేర్చుకొని ఒక క్లాత్ కప్పి గుడికి తీసుకువెళ్ళి సేవ చేసే ఆయనకి ఇచ్చానన్నమాట. ఈ గుడి చాలా పాతకాలం గుడి. అలాగే ఏ గుడిలో అయినా సాయిబాబాను చూస్తే తెల్లగా ఉంటారనమాట. కానీ ఇక్కడ ప్రత్యేకించి నలుపు రంగులో ఉంటాడు బాబా. అదే ప్రశ్న మేము ఆయన్ని అడిగాం, ఎందుకు ఈ గుడిలో బాబా నల్లగా ఉన్నారు అని. అందుకు ఆయన చెప్పిన సమాధానము, చాలా ఏళ్ల క్రితము ఒక అవ్వకి కలలో కనిపించి నేను బాబాని నా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించు అని చెప్పారట. అదే మాట ఆమె పనిచేసే వాళ్ళకి చెప్పిందంట. అంటే ఆ కాలంలో శిల్పులు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పిందంట. కానీ వాళ్ళకి బాబా అంటేనే ఎవరు అని తెలియదంట. కానీ అవ్వ చెప్పిందంట, బాబానే నాకు కల్లో కనిపించారు అని ఆయనని వర్ణించిందంట. అప్పుడు ఆమె ఎలా వర్ణించిందో అలాగే చెక్కినారంట. కానీ తెల్లగా బాబా ఉండాలని మాత్రము వాళ్ళకి తెలియలేదంట. కాబట్టి ఇలా చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు శ్రీ షిరిడి సాయిబాబా నిలయం అనే పేరుతోనే గుడి కొనసాగుతుందన్నమాట. ఇక బాబా హారతి చూసుకొని నైవేద్యం తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంట్లో ఇంకా నిత్యము పూజ చేసే స్వామి ఒంటరి అయినాడేమో అని అనిపించింది. ఓం సాయిరామ్.